హాయ్, హలో, నమస్తే, ఆదాబ్. నేను మీ Rafi King. ఇప్పుడే ప్రోమో చూశానండి. పాపం రాము రాము రాథోడ్, అదే మన అలియాస్ విక్రమ్ సింగ్ రాథోడ్, రాము మీద మన రాము మీద రీతు చౌదరి నోరేసుకొని పడిపోతుంది. ఇంకా ఆ టాస్క్ విషయాలే తీసి రాము మీద ఒకటే ఒరుడు ఒకటే ఒరుడు ప్రోమోలో. మరోవైపు ఏమో దువ్వాడ మాధురి భరణి గారి భరణి గారి క్లాస్ బిగుతుంది. ఎప్పుడు మీరు దివ్య చుట్టే తిరుగుతారా, దివ్య తప్ప దివ్య తప్ప మీకు వేరే లోకం లేదా అంటూ భరణి క్లాస్ బీకుతుంది. ఇంతలో మన పెద్ద బాస్, అదే బిగ్ బాస్, పైనుంచి బాల్ విసిరాడు. అదే గేమ్ టాస్క్ విసిరే విసిరేసరికి అందరూ కొట్టుకుంటూ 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 చివరికి దువ్వాడకు దొరికింది బాల్. తెలివిగా బాల్ తీసుకొని రీతుకి ఇచ్చింది. ఇంకా రీతుకు బాల్ ఇచ్చేసరికి ఇంకా ఎప్పుడెప్పుడు భరణి మీద ఒరుదామా, ఎప్పుడెప్పుడు భరణి మీద నోరు పారేసుకుందామా, అసలు ఉన్న లోపల కోపం మొత్తం తీసి భరణిని నామినేషన్ చేస్తూ ఫుల్ అంటే ఫుల్ ఫైర్ అయింది, ఫైర్ బ్రాండ్ లెక్క. రీతు ఎంత ఒరినా కూడా భరణి గారు మంచి పాయింట్ మాట్లాడారు. అవునమ్మా, నువ్వు రాము ఇద్దరు పోటాపోటీగా ఉంటే నేను తప్పకుండా రాముకే సపోర్ట్ చేస్తా, రాము నాకు దగ్గర కాబట్టి నీకెందుకు సపోర్ట్ చేస్తా, అసలు నువ్వు ఎలా అనుకున్నావు నీకు సపో నీకు సపోర్ట్ చేస్తానని, ఇంత చిన్న లాజిక్ ఎలా మిస్ అయ్యావు అని భరణి అనేసరికి ఎంబటే రీతు డౌన్ అయిపోయింది. తర్వాత సంజన గారు సంజన గారు రాముకి నామినేషన్ చేస్తూ, అసలు నువ్వు ఇంతన్నా హ్యుమానిటీ ఉందా, ఇంత కొంచెమైనా హ్యుమానిటీ ఉందా రాము, నువ్వు కెప్టెన్గా ఉన్నప్పుడు ఒకరోజు నా హెల్త్ బాగలేదు, హెల్త్ బాగలేనప్పుడు నేను లోపల పడుకుంటే నేను బంగారం పోద్దా, ఏం పోద్ది, ఒకరోజు లోపల పడుకోమని అడిగాను, దానికి నీకు ఇంత హ్యుమానిటీ లేదు, ఇంత హ్యుమానిటీ లేని ఫీల్ అవుతూ రాముకు నామినేషన్ చేసింది. ఇంతలో రాము, మీ ప్లేస్లో నా అక్క, నా చెల్లి, నా అమ్మ ఉన్నా కూడా నేను అలాగే చేస్తానండి, ఇది బిగ్ బాస్ హౌస్, ఇక్కడ రూల్స్ పాటించాలి అని కరాఖండిగా చెప్పేశాడు. ఇక మళ్ళీ దివ్య మీద పడింది రీతు. దివ్య మీద పడుతుంది మినిమం ఇంత చిన్నదంటే దోశ, నాకు దోశ లేట్ వచ్చింది తినడం, ఒకరోజు దోశ లేట్ వచ్చింది అనుకుంటూ నామినేషన్ చెప్తే దోశ కొరకు నన్ను ఇంటి నుంచి పంపిస్తావా నువ్వు రీతు, ఒక దోశ లేట్ వచ్చిందని నీకు టిఫిన్ నన్ను ఇంటి నుంచి పంపించడానికి నామినేషన్ ఇస్తావా అని దివ్య సీరియస్ అయ్యింది. అసలు ఆ రీతు ఆ దోశ పాయింట్ చెప్పగానే దివ్య మైండ్ బ్లాక్ అయిపోయింది, ఇంత చిన్న విషయాలకి నామినేషన్ కూడా ఇస్తారా అని. ఇక ప్రోమో చివరిలో భరణి సంజనల ఫైర్ మాత్రం టూ మచ్ అంటే టూ మచ్ చూపెట్టారు. సంజన భరణి ఫైర్, ఇలా ప్రోమో ముగిసింది. ఇంకా ఏ ఎపిసోడ్ చూద్దాం ఎలా ఉంటుందో. ప్రోమోలో ఇంత ఫైర్ ఉందంటే ఏ ఎపిసోడ్లో ఇంకా ఎంత రచ్చ ఉంటుందో చూడాలి. Wait and see. Okay, signing off. నేను మీ Rafi King. బాయ్.